ఒకప్పుడు ఒక రాజ్యంలో ఒక పెద్ద మనిషి ఉండేవాడు. అతడికి ముగ్గురు కుమారులు. అతనికి 17 ఏనుగులు ఉండేవి. తన మరణానంతరం ఆ 17 ఏనుగులను ఈ విధంగా పంచాలని చెప్పాడు. పెద్దవాడికి మొత్తం ఏనుగుల్లో సగం, రెండో వాడికి మొత్తంలో మూడో వంతు, మూడో వాడికి రెండో వాడిలో మూడో వంతు. ఇక్కడే చిక్కు మొదలైంది. 17 అనే సంఖ్యను ఇలా పంచడం అసాధ్యం. ఏనుగును చంపడం అనుమతి లేదు. కొడుకులు గొడవలాటలు మొదలుపెట్టారు. ఇంతలోనే తెలివైన రామలింగడు వచ్చాడు. ఆయన నవ్వుతూ అన్నాడు, మీ తగాదా పరీక్షించేందుకు నా సహాయం అవసరం లేదు. రాజుగారి ఏనుగే వచ్చి సమస్యను పరిష్కరిస్తుంది. మీకు సరేనా అని అడిగాడు. అందరూ ఆశ్చర్యపోతూ సరే అన్నారు. అంతే, వెంటనే రాజుగారి ఏనుగు కూడా వచ్చింది. ఇప్పుడు మొత్తం 17 ఏనుగులు ప్లస్ రాజుగారి ఏనుగు 18 ఏనుగులు. పెద్దవాడికి సగం అంటే 18/2, 9 ఏనుగులు పెద్దవాడికి, రెండో వాడికి మొత్తంలో మూడో వంతు 18/3 అంటే 6 ఏనుగులు రెండో వాడికి, వాడికి రెండో వాడిలో మూడో వంతు అంటే 6/3, 2 ఏనుగులు మూడో వాడికి. ఇంకా మొత్తం 9 + 6 + 2 మొత్తం 17 ఏనుగులు. ఒకే ఒక ఏనుగు మిగిలింది. అది ఎవరిదో తెలుసా? రాజుగారి ఏనుగు. అది వచ్చిన దారినే మళ్ళీ రాజ్యానికి వెళ్ళిపోయింది. అంతేకాకుండా తెనాలి రామలింగుడు తెలివిని గుర్తించి రాజుగారు స్వయానా అభినందించారట. ఏ సమస్య అయినా సరే అర్థం చేసుకుని బుద్ధిని ప్రయోగిస్తే పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది.